హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం ఇంతవరకు చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా ఇప్పుడు అతి శక్తివంతమైన మహత్తరమైన ప్రభావం కలిగిన భూ వివాద పరిష్కార భూ వివాద శాంతి మంత్రం. ఇది యక్షరాజు అయిన కుబేరుని యొక్క మంత్రము. అతని యొక్క అనుగ్రహంతో మనకు సంపదలు తులతూగగలవు. అయితే ఈ మంత్రం ఎలా చేయాలి అన్నది ప్రత్యక్షంగా చెప్పేస్తున్నాను, ఎందుకంటే విధానం కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి వివరణ చెప్పవలసిన అవసరం లేదు. హైందవ సనాతన ధర్మంలో వస్తున్న విధులన్నీ వర్తిస్తాయి. ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటలలోగా సాయంత్రం పొద్దు ములిగాక ప్రదోష సమయంలో ఈ మంత్ర జపం చేయవలసి ఉంటుంది. మీకు ఏదైనా సరే ఒక భూమి వివాదంలో ఉన్నా, లేక రియల్ ఎస్టేట్ అనగా మీరు ఏదైనా ఒక భూమి అమ్ముతామంటే అది చెల్లకపోయినా, లేక మీ తలక భూమి సమస్యలతో కోర్టులలో లేక బాగారుల యొక్క లేక పార్ట్నర్ల యొక్క వివాదముతో మీకు ఎటు దారి కనబడిపోయినప్పుడు, ఎటు దారి తోచనప్పుడు మీరు ఈ మంత్రముతో ప్రత్యక్షంగానే మీ వివాదమును పరిష్కారం చేసుకోగలరు. ఎర్రని వస్త్రములు, ఆవ నూనె దీపము మరియు ఎర్రని ఆసనము, తులసి ఆకులతో పూజిస్తూ కమలపు పళ్ళు అనగా కమలము పళ్ళను ప్రసాదంగా నివేదన చేస్తూ తులసి చెట్టు వద్ద విప్ప నూనెతో పదకొండు రోజులు దీపారాధన చేస్తూ ఈ మంత్ర జపం చేయడం వలన చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ముందు మీరు ఏ భూమి అయితే పరిష్కారం కాకుండా ఉందో, సమస్యలతో సతమతం అవుతుందో, లేక ఏ భూమినైతే మీరు అతి ఖరీదుకి అతి వేగంగా అమ్మాలనుకుంటున్నారో ఆ భూమి వద్దకు వెళ్లి ఐదు వైపుల నుండి అనగా తూర్పు, దక్షిణ, పశ్చిమం, ఉత్తర నుండి మట్టి తీసుకుని వచ్చి, మధ్య నుండి కూడా కొంచెం మట్టి తీసుకుని వచ్చి, మొత్తం ఐదు దగ్గర నుండి మట్టి తీసుకుని వస్తారు. అదే ఇల్లు అయితే కొంచెం తొక్కైనా సరే, అంటే ఊడ్చిన తొక్కైనా సరే, లేకపోతే కొంచెం గంటు కొట్టైనా సరే, లేక గోడల యొక్క చున్నమైనా సరే తీసుకుని వచ్చి మీరు మీ ముందు ఉంచుకొని మేము డిస్ప్లేలో చూపిస్తున్న యంత్రమును మీ ముందు వేసుకొని యథాశక్తి కుబేరునికి పూజించి మధ్యలో హ్రీం బీజం రాసి హ్రీం బీజం వద్ద కొంచెం దిగువకు మీరు సేకరించి తెచ్చిన మట్టిని అక్కడ ఉంచి ఇప్పుడు చెప్పబోయే మంత్రమును ముప్పై రెండు సార్లు చెప్పాలి. ముప్పై రెండు సార్లు చెప్పిన తర్వాత దిగ్బంధన చేయవలసి ఉంటుంది. ముందుగా మధ్య హ్రీం బీజం వద్ద చెప్పే మంత్రము మంత్రము ఓం భూ భువః స్వః భూమి సంపదాం నమః. మంత్రం మరోసారి ఓం భూ భువః స్వః భూమి సంపదాం నమః. మంత్రం మరోసారి ఓం భూ భువః స్వః భూమి సంపదాం నమః. మీరు రాసుకున్న యంత్రంలో మధ్యలో హ్రీం బీజం వద్ద ఈ మంత్రము ముప్పై రెండు సార్లు చెప్పిన తర్వాత దిగ్బంధన చేయవలసి ఉంటుంది. దిగ్బంధన మంత్రము ప్రతి దిశకు అనగా తూర్పు దిశ నుండి ఆగ్నేయము, దక్షిణ, నైరుతి, పశ్చిమము, వాయువ్యము, ఉత్తర, ఈశాన్యము, ఊర్ధ్వ, అదోహో. ఇలా దశ దిశలకు మీరు ఈ మంత్రము మూడేసి సార్లు చెప్పవలసి ఉంటుంది. అలా దిగ్బంధన చేసుకున్న తర్వాత మూల మంత్రమును ప్రత్యక్షంగా జపం చేసుకోవచ్చు. మూల మంత్రము జపం చేసే ముందు ఈ విధానాలన్నీ చేస్తే భూ వివాదము ఎటువంటిదైనా సరే తక్షణము పరిష్కరించబడుతుంది. ఎందుకనగా మీపై ఆ భూమిపై ఏదైనా సరే గాలివాటములు లేక ఏదైనా తాంత్రిక విద్యలు జరిగినా సరే ఈ యంత్ర విధానముతో చేయడం వలన సర్వము పరిష్కరించబడతాయి. కాగా మన యొక్క భాగ్యము పెంపొందించబడుతూ ఉంటుంది. ఈ యంత్రము ఈ విధులు ప్రత్యక్షంగా చేసే కంటే గురువులను సమీక్షించి గురువు వద్ద నుండి యజ్ఞము లేక యంత్ర పూజ ప్రాణ ప్రతిష్ఠ చేసుకుని తీసుకెళ్లిన యంత్రం నాకు చాలా శక్తి ఉంటుంది. దాని వలన మీ పరిష్కారంలో అతి సునాయాసంగా పరిష్కరించబడతాయి. ఇవి ఏమి మేము చేయలేము అనుకున్న వాళ్ళు మంత్రమును అనగా మూల మంత్రమును ప్రత్యక్షంగా ఎక్కువ సార్లు అనగా లక్ష సార్లు నలభై రెండు రోజుల్లో పూర్తి చేసుకుని కూడా సమస్య నుండి బయటపడగలరు. ఒకవేళ అప్పటికి కూడా సమస్య మీకు తీవ్రతరం నుండి తగ్గకపోతే మేము ఇప్పుడు చెప్పే పద్ధతులన్నీ పాటించండి, తప్పక నెరవేర్చుకోగలరు. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు అష్టదిగ్బంధన మహామంత్రం. ఓం హ్రీం క్రీం దిక్పాలాయ నమః. మంత్రం మరోసారి. ఓం హ్రీం క్రీం దిక్పాలాయ నమః. మంత్రం మరోసారి. ఓం హ్రీం క్రీం దిక్పాలాయ నమః. ఈ మంత్రము జపం చేసి దిగ్బంధన జరిగినదిగా భావన చేసిన తర్వాత ప్రత్యక్షంగా కుబేరుని ధ్యానించి లక్ష్మీదేవి యొక్క పటము గాని కుబేరుని యొక్క పటము గాని ఉంచి యథాశక్తి ముందు కులదేవతారాధన ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత షోడశోపచార పూజ, లమిత్యాది పంచపూజలు లేదా పంచపూజలు అనగా దీపము, ధూపము, గంధము, పుష్పము, నైవేద్యం నివేదన చేస్తూ ఈ జపమును చేసుకునే ఎడల అతి శీఘ్రంగా ఫలితములు పొందగలం. కోర్టు వివాదములకు మరియు భూ పరిష్కారములకు ఇది ఒక ప్రత్యేక ఆయుధమనే చెప్పుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, అవగాహన పెంచుకునేందుకు మీరు ప్రత్యక్షంగా మాతో కలవలసి ఉంటుంది, లేక ఈ విద్యలు తెలిసిన గురువులతో సంప్రదించండి. ఇటువంటి విషయములకు ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా ఎటువంటి సమాధానాలు ఇవ్వబడవు. దివ్యాత్మ స్వరూపులారా, అర్థం చేసుకుని ముందుకు సాగు. ఇప్పుడు శ్రీ యక్షేశ్వర లేక యక్షరాజ మహామంత్రం. మంత్రము ఓం హ్రీం క్రీం యక్షరాజే భూమి సంపద రక్షయ రక్షయ క్లీం ఫట్. మంత్రం మరోసారి. ఓం హ్రీం క్రీం యక్షరాజే భూమి సంపద రక్షయ రక్షయ క్లీం ఫట్. మంత్రం మరోసారి. ఓం హ్రీం క్రీం యక్షరాజే భూమి సంపద రక్షయ రక్షయ క్లీం ఫట్. దివ్యాత్మ స్వరూపులారా, అక్షరములను సుస్పష్టంగా పలకాలి, వాచిక జపమే చేయాలి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. ఇది తంత్రయోగము, యంత్రములతోనూ మంత్రములతోనూ కూడి ఉన్న ఒక తంత్రయోగం అనే చెప్పుకోవచ్చు. ఈ మంత్ర సాధన చేయడం వలన ఎటువంటి వివాదములలో ఉన్న అతి సునాయాసంగా పరిష్కరించుకోవచ్చు. ఈ దీక్ష ఇరవై రెండు రోజులు చేయవలసి ఉంటుంది. రోజుకి పదకొండు మాలలు చేయవలసి ఉంటుంది. మంత్రము పదకొండు మాలలు చేయవలసి ఉంటుంది. ముందుగా చెప్పిన మంత్రము మట్టిని తెచ్చి ముప్పై రెండు సార్లు జపం చేసిన దగ్గర ఉంచి, మీరు మట్టి తెచ్చినా తేవకపోయినా మీరేం చేస్తారు? యంత్రం మధ్యలో హ్రీం బీజం వద్ద కుబేరునికి యథాశక్తి పూజించి ముందు చెప్పిన మంత్రమును ముప్పై రెండు సార్లు జపం చేసిన తర్వాత దిగ్బంధన మంత్రమును ప్రతి దిశకు మూడు సార్లుగా చెప్పి, అనగా ముప్పై సార్లు చెప్పి తర్వాత మూల మంత్రమును ఎనిమిది మాలలు జపం చేయవలసి ఉంటుంది. మీరు పూజ చేసేటప్పుడు పూజ చేసుకుని తర్వాత మీ వెసులుబాటు చూసుకుని జపమును పూర్తి చేసుకోవచ్చు. అలా ఇరవై రెండు రోజులు పూర్తి చేసుకున్న తర్వాత ఆ పూజలో చేసిన పసుపుతో మనం పూజ చేసి ఉన్నాం కదా, పసుపు లేక కుంకుమతో ఆ పసుపు కుంకుమ ఆ స్థలము నుండి తెచ్చిన మట్టిని కలిపి అదే స్థలంలో మరలా చల్లాలి. ఒకవేళ మట్టి తెచ్చుకోకపోతే పూజలో చేసిన పసుపు కుంకుమ ఏ భూమి అయితే వివాదంతో ఉందో అక్కడికి వెళ్లి ఐదు దగ్గరలు తూర్పు, దక్షిణ, పశ్చిమం, ఉత్తర, మధ్యలో లేదా మధ్యలో కొంచెం చల్లితే చాలు, ఆ భూమిలో ఉండే సమస్యలని పరిష్కరించబడతాయి. మీరు ఇంకా యోచనగా ఆలోచిస్తే భూ వివాదం అంటేనే కుజునికి సంబంధించినది. కుజుని యొక్క అధిష్టాన దేవత బగలాముఖి. బగలాముఖి యంత్రము పెట్టి పూజించడం ఇంకా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ఒకవేళ కుబేర యంత్రమే మీరు చేయించుకోవాలి మా దగ్గర అంటే మేము చేసి పంపిస్తాం. కనీసం ఒక మూడు వేల వరకు ఖర్చు అవుతుంది. బగలాముఖి యంత్రముతో యజ్ఞము చేసి కుబేర యంత్రము యజ్ఞ మరియు బగలాముఖి యంత్రము యజ్ఞముతో సహా చేయాలంటే పదివేల వరకు ఖర్చు అయ్యే అవకాశం ఉంది. మీ వెసులుబాటు చూసుకొని మీరు చేయండి, లేదా మమ్మల్ని సంప్రదించినా మేమైనా పంపిస్తాం. లేదా మీ సమీపంలో ఉండే గురువులను సమీక్షించి ఈ విద్య గురించి వారికి చెప్పి వారికి అవగాహన ఉంటే వారి చేత అయినా సరే చేయించుకొని మీ సమస్యల నుండి బయటపడండి. ఒకవేళ రియల్ ఎస్టేట్ భూ వ్యాపారులైతే లాభదాయకమైన వ్యాపారంతో అతి సమీప కాలంలోనే ఉత్తీర్ణమైన లాభములు పొందగలరు. దివ్యాత్మ స్వరూపులారా, అవగాహన పెంచుకునేందుకు కింద డిస్క్రిప్షన్ లో ధనాకర్షణ అనే ప్లేలిస్ట్ ఉంది. ధనార్జన కోసం సకల విధములైన పరిష్కారములు చెప్పబడి ఉన్నాయి. అవి కూడా చేసి మీ ఆర్థిక స్థితిని పురోగతిని పెంచుకోండి. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఆనందమయమైన జీవితంను కొనసాగిస్తారని ఆశిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపు తెచ్చిపెడతారని కోరుకుంటూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.